ఈ పురాణం అనేది చాలా సులువుగా సులభంగా మనకు అర్థమయ్యే భాషలో తీసుకొచ్చి మనకి చెప్తూ ఉంటాయి. కానీ ఇలా చెప్తున్నారు కదా అని చెప్పి ఈ పురాణం ఏదో స్వతంత్రమైన గ్రంథము, ఇది ఎవరికి తోచినట్టుగా ఆ వ్యక్తి ఎవరైతే రచించారో ఆ వ్యక్తి తన యొక్క అభిప్రాయాలను అనుసరించి రాశాడు అనటానికి వీల్లేదు అని చెప్పడం కోసమే పురాణం పంచమో వేద అని చెప్పి 4 వేదాలతో పాటుగా పురాణానికి కూడా వేదత్వాన్ని చెప్పారు. అంటే వేదానికి ఎటువంటి స్థానం ఉంటుందో ఈ పురాణం కూడా మనకి ధర్మాచరణ చేయటాని కోసము అదే స్థానాన్ని పొంది ఉంటుంది. కాబట్టి ఈ పురాణం అని అన్నాము కదా అని చెప్పి దాని స్థాయిని మనం తగ్గించి ఎప్పుడూ ఆలోచించకూడదు. కాకపోతే మనకి సులభగ్రాహ్యంగా సులభంగా విషయం అర్థమవటం కోసం పురాణం అట్లా సరళీకృతంగా ఉంది. కానీ దానిలో చెప్పబడినటువంటి విషయాలు ఏవి కూడా తక్కువగా మనం అంచనా వేయకూడదు. అవన్నీ వేదతుల్యములు. వేదంలో ఎటువంటి అర్థం చెప్పారో అవే అర్థాన్ని కూడా పురాణాలు మనకి సులభంగా చెప్తాయి. అందుకనే పురాణం పంచమో వేద అని చెప్పి పురాణానికి అంతటి పెద్ద స్థానాన్ని ఇచ్చారు. సరే, ఈ పురాణాలు 18 అనే విషయం అందరికీ తెలిసిందే. అట్లాగే ఈ వ్యాసుల చేత ఇవి రచింపబడ్డాయి అనే విషయం కూడా అందరికీ ప్రసిద్ధిగా తెలిసిన విషయమే. విష్ణోరంశ అంశ మునేర్జాత సత్యవత్యాం పరాశరాత్ పురాణ సంహితాం దధ్యౌ తేషాం ధర్మ విధిత్సయా అని ఈ సత్యవతి పరాశరుల యొక్క సంతానమైనటువంటి వ్యాస భగవానుడు ఈ అష్టాదశ పురాణములన్నింటినీ కూడా మనకి రచించారు అన్నారు. ఇప్పుడు మనకి మామూలుగా వ్యాసుల వారు కేవలం అష్టాదశ పురాణాలని రచించారు అనే దగ్గర మనకి ఏదో ఒక మనిషి, మామూలుగా మనిషి మాత్రుడే ఆయన రచించాడు అనేటటువంటి ఒక భావన కలగచ్చు. కానీ అలా కాదు అని చెప్పడం కోసమే విష్ణోరంశ, ఈ వ్యాసుడు విష్ణువు యొక్క అంశము అని చెప్పారు. చెప్పడం చేతనే ఆయన భగవదంశ ఆయన యందు ఉంది అంటే ఆయన కృతులన్నింటిలో కూడా ఆ భగవదంశ ప్రతిబింబిస్తుంది. అంటే ధర్మానికి అనుగుణంగానే ఆయన రచనలన్నీ ఉంటాయి కానీ ధర్మ విరుద్ధంగా ఉండవు అని మనకి చెప్పకుండానే చెప్తోంది ఈ శ్లోకం అన్నమాట. అట్లాగే పోనీ ఎందుకు చెప్పాడు, తనకేదో కవిత కావ్య బలం ఉంది, బాగా రచించే శక్తి ఉందని చెప్తున్నాడా అంటే అలా కాదు. తేషాం ధర్మ విధిత్సయా, ధర్మాన్ని తెలియజేయటం కోసమే ఇంత కూడా రాశాడు. అందుకనే అష్టాదశ పురాణంలో చెప్పింది ఏమిటయ్యా అంటే పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం అని చెప్పి చివరికి దాన్ని సంక్షేపంగా ముగించింది అదే. కానీ ఇది ఒక ముక్కలో చెప్పగలిగింది కాదు, ఒక సందర్భంలో కాదు, మొత్తం జీవితానికి ఆ మొత్తంలో ఎన్నో సందర్భాలు ఉంటాయి. వాటన్నిటికీ అన్వయించుకొని చెప్పడం కోసమే ఈ విధంగా ఉపాఖ్యానాలు ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఈ అష్టాదశ పురాణాలన్నిటికీ కూడా కలిపి చక్కగా పేర్లు గుర్తుపెట్టుకోవడం కోసం మద్వయం భద్వయం చైవ భద్రయం వచతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాన్ని ప్రచక్షతే అని చెప్పి చక్కగా ఒక సాంకేతికమైనటువంటి పదం ఇచ్చేశారు. చక్కగా అక్కడ మద్వయం భద్వయం, మాతో మొదలయ్యేవి రెండు, భాతో మొదలయ్యేవి రెండు, తర్వాత బాతో మొదలయ్యేవి 3, వ చతుష్టయం వాతో మొదలయ్యేవి 4 అని ఈ రకంగా దాని మీద మనం అంత వివరంగా వెళ్ళక్కర్లేదు. ఈ రకంగా 18 పురాణాలు కూడా మనకి చక్కగా చెప్పారు. ఈ 18 పురాణాలు చెప్పటంతోనే కాకుండా ఇంకా కూడా ధర్మం గురించి చెప్పడానికి కొన్ని విషయాలు మిగిలిపోయినాయి ఈ పురాణాలు. ఎందుకని అంటే ఒక పురాణంలో కేవలం వేదంలో చెప్పినటువంటి విషయాన్ని సాక్షాత్తుగా తన్మాత్రం చెప్తే అది జనాలకు అంతగా స్వీకారయోగ్యంగా ఉండదు, అంటే సులభంగా గ్రహించడానికి వీలుగా ఉండదు. అందుకోసము ఎన్నో ధర్మ విషయాలు, వైజ్ఞానిక విషయాలు, రాజుల చరిత్రలు అంటే వంశ చరిత్రలు చెప్పారు, ధార్మిక విషయాలు చెప్పారు, ఆచార విషయాలు చెప్పారు, వ్రతాలు, నియమాలు, అట్లాగే నదీ ప్రాశస్త్యం, పర్వత ప్రాశస్త్యం, క్షేత్ర ప్రాశస్త్యం, ఆయుర్వేదం, ధనుర్విద్య, రాజధర్మాలు, ఈ రకంగా మొత్తం సమాజంలో కావలసిన అన్ని విషయాలు పురాణాల్లో చెప్పారు. చెప్పినా ఇంకా కూడా కొన్ని విషయాలు చెప్పవలసి మిగిలిపోయే ఉన్నాయన్నమాట. అందుకోసమని ఈ పురాణాలతో పాటుగా ఉపపురాణాలు అనేవి కూడా మొదలైనాయి. ఆ ఉపపురాణంలోనే ఉన్నటువంటి ఈ అష్టాదశ మహాపురాణాలకి ఉపపురాణమైనటువంటి గణేష పురాణం అనేది దాంట్లో మొట్టమొదటిది అవుతోంది. ఈరోజు మనం ఆ గణేష పురాణం గురించి చెప్పుకుంటాం. ఈ గణేష పురాణంలో కూడా అక్కడక్కడ గణేశుని యొక్క ప్రాశస్త్యం ఇవన్నీ చెప్తున్నా అక్కడ అంతర్లీనంగా ధర్మం గురించే చెప్తారు. ఎందుకని ధర్మం అని ఇన్నిసార్లు అనాలి అంటే కనుక, మనము ధర్మస్వరూపంలోనే మనం ఏ క్రియ చేసినా, అంటే విహిత కర్మ చేసినా, నిషిద్ధ కర్మ నుంచి మనం తొలగిపోయినా ఆ మొత్తం కూడా ధర్మం అనేది మనకు చెప్పుకోవాలి అనేది భగవత్పాదులు వారు చక్కగా ఒక మాట చెప్పారు. ద్వివిధో హి వేదోక్త ధర్మ. రెండు రకాలు వేదోక్తమైనటువంటి ధర్మం రెండు రకాలుగా ఉంటుంది. ప్రవృత్తి లక్షణ, నివృత్తి లక్షణశ్చ. ప్రవృత్తి అంటే మనిషిని సత్కర్మల యందు ప్రవర్తింపజేసేది ఒకటైతే, నిషిద్ధ కర్మలైనటువంటి ఏవైతే చేయకూడని పనులున్నాయో వాటి నుంచి వారించటం అనేది కూడా ధర్మ లక్షణమే అవుతుంది. కాబట్టి సత్కార్యములందు ప్రేరణ ఎంతైతే సమానమో అలాగే ఆ దుష్కార్యముల నుంచి ఆ వ్యక్తిని వెనక్కి మరలించటం అనేది కూడా ధర్మస్వరూపమే అవుతుంది. ఇలా చేసినట్లయితే ఏమవుతుందంటే జగత స్థితి కారణం, జగత్తు యొక్క స్థితి కారణం అవుతుంది. అంటే ఈ ప్రపంచము తన ధర్మాల యందు తన ధర్మాలతో ఈ ప్రపంచం మొత్తం నడవటానికి మూల కారణమైనటువంటి ఏమిటి అంటే ధర్మం అన్నారు. అందుకనే వేదంలో ధర్మో విశ్వస్య జగతః ప్రతిష్ఠ అని చెప్పి విశ్వస్య జగతః ప్రతిష్ఠ ఏమిటి, ప్రతిష్ఠా హేతు, అది నిలబడి తన పని తాను చేసుకోవడానికి కారణమైంది ఏమిటి అంటే ధర్మ అని వేదం చెప్పేసింది. కాబట్టి ఈ ఉపపురాణాల దగ్గరకు వచ్చేసరికి మనం ధర్మం కాకుండా మరొక విషయం ఏమైనా చెప్తారేమో అని మనకు అనిపించవచ్చు. కానీ ఈ ఉపపురాణంలో కూడా ధర్మమే ప్రధానంగా ప్రతిపాద్యమైనటువంటి విషయంగా ఉంటూ వస్తోంది. ఇక ఈ గణేష పురాణంలో పురాణము అనేది రెండుగా విభజింపబడింది. మొదటిది ఉపాసనాఖండం అనేది, రెండవది వచ్చేసరికి క్రీడాఖండం అని చెప్పి రెండు రకాలుగా ఈ పురాణం విభజించబడి ఉంది. ఈ గణేష మనకి సాధారణంగా ఒక సందేహం వస్తుంది, అంటే గణేష పురాణం అనగానే గణేషుని యొక్క లీలా వైభవాలు మాత్రమే చెప్పేదే అని, అంటే ఈ పురాణం వరకే గణేష పురాణంలో గణేశుడి గురించి మాత్రమే చెప్తారు, మరొక పురాణంలో ఇది లభిస్తుందా లేదా అంటే పురాణాల యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే ఆయా దేవతల యొక్క పురాణం ఆయా దేవతలు పరాదేవత ముఖ్యమైన దేవతగా ఆ దేవతలను వర్ణిస్తూనే సందర్భాలలో ఆయా సందర్భాలు వచ్చినప్పుడు మిగతా దేవతల యొక్క ప్రాశస్త్యాన్ని గొప్పతనాన్ని కూడా చెబుతూ ఉంటాయి. కాబట్టి మనకి ఆ పురాణం అనగానే ఆ దేవత యొక్క విశేషాలు ఆ పురాణంలో మాత్రమే లభిస్తాయని కూడా కాదు. ఇప్పుడు మనం చెప్పుకోబోయే గణేష పురాణంలో కూడా ఒక్కొక్క సందర్భంలో గణేష ప్రాశస్త్యంతో పాటుగా మిగతా విషయాలు కూడా వస్తాయి. అవి మనం క్రమంగా కాలక్రమంగా చూసుకుంటూ వెళ్దాము. ఇక్కడ ఈ గణేశుడి యొక్క పూజ్యత్వాన్ని మనకి వేరే పురాణాల్లో కూడా చెప్పారు. అవి ఒక్కసారి మనం పరిశీలిద్దాం. ఈ చెప్తున్న సందర్భంలో ఒకటి చక్కటి మాట ఒక పురాణంలో మనకి వరాహ పురాణంలో ఒక వాక్యం దొరుకుతోంది. అది ఎంత చక్కగా చెప్పిందంటే, సన్మార్గవర్తిషు తథా సిద్ధ్యంతే విఘ్నతః క్రియాః అసత్కార్యేషు సర్వేషు తద్వదేవమవిఘ్నతః. ఇక్కడ ఏం చెప్తున్నారంటే సత్కార్యం విఘ్నాలు వస్తాయి అని మనం అనుకుంటాం. ఏ పని మొదలు పెట్టాలనుకున్నా విఘ్నం వస్తుందేమో చూసుకొని ముందు జాగ్రత్త పడుతూ మన మానుషమైనటువంటి అంటే మన మనుష్యులకి లోబడినటువంటి విఘ్నాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని పరిహరించుకుంటూ దైవికమైనటువంటి విఘ్నాలన్నీ తొలగించడం కోసం విఘ్నేశ్వరుని ప్రార్థిస్తూ ఈ రకంగా మనకి విఘ్నాలు అనేవి రెండు రకాలుగా మనం చూడాలి. దైవికమైనటువంటి విఘ్నాలు, మానుషమైనటువంటి విఘ్నాలు. మానుషమైన విఘ్నాలన్నీ కూడా మనుష్య ప్రయత్నంతో దూరం చేసుకోవచ్చు. దైవికమైనటువంటి విఘ్నాలన్నీ కూడా దైవబలంతోనూ, తత్రాపి విఘ్నాల దగ్గరకు వచ్చేసరికి విఘ్నేశ్వరుడి యొక్క కృపతోనే మనం వాటిని దూరం చేసుకోవాలి అన్నారు. అయితే మనకు ఒక అంటే ఏ పని చేయాలన్నా మనం విఘ్నాలను తొలగించుకోవాలి అనే విషయం ఒకటి మనకి ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది.